Hi friends, today topic is పిడుగులు ఎలా ఏర్పడతాయి, ఎందుకు వస్తాయి అనేది సింపుల్గా చూద్దాం. ఫ్రెండ్స్, మేఘాల లోపల వాటర్ డ్రాప్లెట్స్ మరియు ఐస్ పార్టికల్స్ ఉంటాయి. ఎక్కువగా గాలి వీచినప్పుడు అవి ఒకదానితో ఒకటి కొల్లైడ్ చేసుకుంటాయి. వాటర్ డ్రాప్లెట్స్ మరియు ఐస్ పార్టికల్స్ అలా కొల్లైడ్ చేసుకోవడం వల్ల ఎలక్ట్రికల్ ఛార్జెస్ క్రియేట్ అవుతాయి. మేఘాల్లోని పాజిటివ్ ఛార్జ్ ఉన్న కణాలు లైట్ వెయిట్ ఉండడం వలన మేఘానికి పైభాగాన సెటిల్ అవుతాయి. నెగిటివ్ ఛార్జ్ ఉన్న కణాలు హెవీ వెయిట్ ఉండడం వలన మేఘానికి కింది భాగంలో సెటిల్ అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే మనం చిన్నప్పుడు చూసే ఉంటాం కదా, ప్లాస్టిక్ కోమ్తో మనం హెయిర్ని కోమ్ చేశాక ఆ కోమ్ని చిన్న చిన్న పేపర్ పీసెస్ దగ్గర పెట్టినప్పుడు అవి అట్రాక్ట్ చేసుకుంటాయి. దీన్నే స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అంటారు. సేమ్ థింగ్ ఇక్కడ జరుగుతుంది. కానీ క్లౌడ్లో ఛార్జెస్ ఎక్కువ అవుతూనే ఉంటాయి. ఒక స్టేజ్కి రాగానే క్లౌడ్ ఇక తట్టుకోలేకపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే క్లౌడ్లో నుంచి ఒక చిన్న స్పార్క్ భూమి వైపు స్లోగా మూవ్ అవుతుంది. అది మన కంటికి కనిపించదు. ఇక గ్రౌండ్ పై ఉన్న టాల్ ఆబ్జెక్ట్స్, ట్రీ అవ్వచ్చు, ఎలక్ట్రికల్ పోల్ అవ్వచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవ్వచ్చు, అపోజిట్ ఛార్జ్ ఉండడం కారణంగా రెండిటికి మధ్యన ఆకర్షణ జరుగుతుంది. అదే మనం చూస్తున్న పిడుగు. ఈ పిడుగులు చాలా అంటే చాలా వేడిగా ఉంటాయి. మన డైలీ చూసే సూర్యుడి కన్నా ఐదు రెట్లు ఎక్కువగా వేడి కలిగి ఉంటుంది. మనము పిడుగు సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ముందుగా ముఖ్యంగా చెట్లు కింద నిలబడకూడదు. పెద్ద చెట్లు మెరుపును ఆకర్షిస్తాయి. నది, చెరువు, బావి లేదా స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉండకూడదు. నీరు అనేది ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేస్తుంటుంది. మెటల్స్ని టచ్ చేయకూడదు. సైకిల్, బైక్, అంబ్రెల్లా లేదా ఫార్మింగ్ టూల్స్ నుంచి దూరంగా ఉండాలి. ఎలక్ట్రానిక్ డివైజెస్, ఫోన్స్ నుంచి దూరంగా ఉండాలి.